Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో చికెన్ ఫ్రైని ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేటట్టు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా టేస్ట్ గురించి చెప్పాలి అని అంటే ఒక్కసారి చేశారంటే ఫిదా అయిపోతారనమాట. మళ్ళా మళ్ళా చేయమని అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ, అంత బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోండి. చికెన్ కొట్టించుకునేటప్పుడే ఇలా మీడియం సైజ్ పీసెస్ లాగా కొట్టించుకోండి. ఎందుకంటే చిన్నగా కొట్టించుకున్నారంటే బాగా విరిగిపోతాయన్నమాట fry చేసేటప్పుడు. అందుకని మీడియం సైజ్ పీసెస్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోండి. కొంచెం అలా ఘాటుగా ఉంటేనే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుని వేసుకున్నారంటే టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సో ఇప్పుడు ఉప్పు కారం ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేటట్లు ఇలా చేత్తో బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ముక్కలకి పట్టించుకున్న తర్వాత ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక గంట పాటు పక్కన పెట్టేసేయండి. చికెన్ను ఒక గంట పాటు మ్యారినేట్ చేసిన తర్వాత స్టవ్ మీద కొంచెం మందంగా ఉండే కడాయిని పెట్టుకుని అందులోకి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్లో నుంచి నీళ్లు బాగా రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సుమారు ఒక ఐదు పది నిమిషాల్లో చక్కగా వాటర్ అనేది రిలీజ్ అయిపోతుంది. చికెన్ కూడా కరెక్ట్గా ఉడుకుతుందనమాట. అండ్ ఇలా ముందుగానే మ్యారినేట్ చేసుకోవడం వల్ల రబ్బర్ లాగా సాగకుండా చికెను సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. అందుకోసం ఇలా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. మీరు చూడండి, కాసేపటికి చక్కగా చికెన్ అనేది ఉడికి వాటర్ అనేది రిలీజ్ అవ్వడం స్టార్ట్ అయింది. ఇలా కలుపుకునేటప్పుడు కూడా ముక్కలు ఎక్కడా కూడా చిదురవ్వకోకుండా కింద చికెన్ పీసెస్ కింద నుంచి గరిటె పెట్టుకుని కలుపుకోండి. మీరు ఎలా పడితే అలా కలిపేశారంటే ముక్కలన్నీ కూడా నుజ్జు నుజ్జు అయిపోతాయన్నమాట. ఈ విధంగా నీళ్ళన్నీ కూడా డ్రై అయిపోయిన తర్వాత చూసారా ఎంత జ్యూసీగా ఉడికిందో. మీరు గరిటతో అలా నొక్కినా కూడా తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిపోయినట్లే చికెను. ఇప్పుడు ఈ చికెన్ తీసేసి ఒక ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసుకుని పెట్టుకోండి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె ఉంటుంది. అందులో మరొక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకుని, ఎందుకంటే కేజీ చికెన్ కదా fry చేసుకుంటున్నాం, అందుట్లోనూ నూనె కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు వేసుకుని అవి కాస్త fry అయిన తర్వాత ఇందులో ఒక ఐదు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా సన్నగా కూర ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కట్ చేసి వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయలు సాఫ్ట్ అయ్యి అందులో నుంచి నీళ్లు ఎగిరిపోయేంత వరకు fry చేసుకోవాలన్నమాట. చమ్ము ఉండకూడదు. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ fry చేసుకోండి. అండ్ ఇవి fry అయ్యేటప్పుడు మనం ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసుకున్నాము. ఓన్లీ ఈ ఉల్లిపాయలకు మాత్రమే ఈ మసాలాకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి. సో ఇక్కడ నేను మీకు ఉల్లిపాయలు చక్కగా fry అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కలర్ రావాలి.
అండ్ మనకి తెలుస్తుందన్నమాట అందులో ఇంకా వాటర్ లేదు, మాయిశ్చర్ అంతా కూడా అయిపోయిందని చెప్పి. ఇప్పుడు ఇందులో మరొక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. సో ఇందాక ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాం, ఎందుకంటే కేజీ chicken కదా, రెండు టేబుల్ స్పూన్స్ పడుతుంది. ఇలా ఈ మసాలాలో కూడా వేసుకుంటే ముక్కకి పడుతుంది అండ్ మసాలాలో కూడా ఉంటుందన్నమాట. తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ జస్ట్ ఒక నిమిషంలో అలా fry అయిపోతుంది కలిపేలోపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త fry అయిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టేబుల్ స్పూన్ల వరకు chicken మసాలా వేసుకోండి. టేస్ట్ బాగుంటుందన్నమాట, మసాలా ముక్కలకి బాగా పట్టి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిసేట్లు కలుపుకుని ఇందులో మనం కారం వేయలేదు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ మసాలా కూడా పట్టి బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకుని కలుపుకున్న తర్వాత మనం ముందుగానే fry చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా అడుగు పట్టింది గీరుతూ చికెన్లోకి కలుపుతూ ఉన్నారంటే మీకు మంచి స్ట్రాంగ్ ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా. అస్సలు అడుగు పట్టనివ్వద్దు, అలా లైట్గా పట్టిన వెంటనే తీసేసేసి కలుపుతూ ఉండాలి. అలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకుంటూ ఉండాలి. ఒక రెండు నిమిషాల పాటు fry చేసుకున్న తర్వాత ఇందులో ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకుని వేసుకోండి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు కరివేపాకు పచ్చిమిర్చి ఈ స్టేజ్లోనే వేసుకోండి. ముందే వేసుకున్నారంటే బాగా fry అయ్యి కలర్ మారిపోతుంది, చూడడానికి అంత బాగుండదు, టేస్ట్ కూడా బాగుండదు అనమాట. ఈ స్టేజ్లో వేసుకుని కలుపుకుని మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో అడుగు పట్టింది గీరుకుంటూ చికెన్లోకి కలుపుకోవాలన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసుకుని నేను మీకు ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా fry అయిపోయింది. ఈ స్టేజ్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపారంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్లే. మీరు చూడొచ్చు, చికెన్ ఫ్రై అయిన తర్వాత మంచి రంగులో పీస్ ఇలా నొక్కితే కూడా సాఫ్ట్గా అలా దిగిపోతుంది, లోపల వరకు మసాలా వెళ్తుందనమాట, పైనే కాదు లోపల కూడా చక్కగా మనకి మసాలా దిగి తింటున్నప్పుడు తెలుస్తుంది, రబ్బర్ లాగా సాగడం అలా ఉండదన్నమాట. సో ఇప్పుడు అన్నంలోకి సర్వ్ చేసుకోవడమే. రెండు ముక్కలు వేసుకున్నా చాలు అన్నంలోకి, అన్నం అంతా కలుస్తుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియో నాకు లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం కరణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.